Hello friends, welcome back to our channel. జీవితంలో ఏదో ఒక సమయంలో వ్యాపారం ప్రారంభించాలని చాలామంది ఆసక్తితో ఉంటారు. ఇందుకోసం ఎన్నో రకాల మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. తక్కువ పెట్టుబడితో మంచి లాభాలు పొందాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. అయితే లాభాలు రావనే భయంతోనో, పెట్టుబడి ఎక్కువ అవుతుందన్న కారణంతోనో ఆ ఆలోచనను విరమించుకుంటుంటారు. కానీ మార్కెట్ అవసరాలకు అనుగుణంగా కొంగొత్త మార్గాలను అన్వేషించడం ద్వారా మంచి లాభాలు అందించే వ్యాపారాలు ఎన్నెన్నో అందుబాటులో ఉంటాయి. అలాంటి ఓ బెస్ట్ బిజినెస్ ఐడియాల్లో బాటిల్ రీసైక్లింగ్ ఒకటి. తాగి పడేసిన బీర్ బాటిల్స్తో మంచి లాభాలు పొందొచ్చు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాలు ఇలాంటి వ్యాపారాలను ఏర్పాటు చేసుకుంటే లాభాలు మంచిగా ఉంటాయి. ఇంతకీ ఈ బాటిల్ రీసైక్లింగ్ వ్యాపారానికి ఎంత పెట్టుబడి అవసరం ఉంటుంది, లాభాలు ఎలా ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఖాళీ బీర్ బాటిల్స్ను క్రిస్టల్స్గా మార్చి విక్రయిస్తే మంచి లాభాలు పొందొచ్చు. బాటిల్స్ నుంచి వచ్చే క్రిస్టల్స్తో పెద్ద పెద్ద కంపెనీలు గాజు పాత్రలు, సీసాలు, గ్లాసులను తయారు చేస్తాయి. అంతేకాకుండా కొన్ని కంపెనీలు నిర్మాణ రంగంలో కూడా వీటిని ఉపయోగిస్తూ ఉంటారు. కాబట్టి వీటికి మార్కెట్లో డిమాండ్ అయితే ఉంది. ఇక ఈ వ్యాపారాన్ని ప్రారంభించాలంటే గ్లాస్ బాటిల్ పౌడర్ మిషన్ను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. వీటి ధర మార్కెట్లో 50,000 నుంచి 2.5 లక్షల వరకు ఉంటాయి. స్థానికంగా ఉండే స్క్రాప్ పాయింట్స్ నుంచి లేదా నేరుగా వైన్స్ బార్ల వద్ద నుంచి వీటిని కొనుగోలు చేయొచ్చు. బాటిల్స్ను సేకరించిన తర్వాత వాటిని మిషన్స్లో వేస్తే క్రిస్టల్ రూపంలో వచ్చేస్తాయి. వీటిని కిలోల చొప్పున విక్రయిస్తూ ఉంటారు. లాభాల విషయానికి వస్తే టన్ను గ్లాస్ క్రిస్టల్ విక్రయిస్తే 8,000 రూపాయలు ఉంటుంది. ఇందుకు మనకు అయ్యే ఖర్చు సరాసరి 3,000. అంటే ఒక టన్ను గ్లాస్ క్రిస్టల్స్ అమ్మితే 5,000 లాభాన్ని పొందొచ్చు. నెలలో తక్కువలో తక్కువ 10 టన్నుల క్రిస్టల్ అమ్మగలిగిన 50,000 లాభం ఉంటుంది. ఇదిలా ఉంటే సత్యసాయి జిల్లా కదిరి ప్రాంతానికి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న కూటగుళ్ళ గ్రామంలో విజయ్ అనే యువకుడు గత 2 సంవత్సరాలుగా వాటర్ ప్లాంట్ వ్యాపారంలో నెలకు 2 లక్షల నుంచి 3 లక్షల వరకు ఆదాయాన్ని పొందుతున్నాడు. ఇక్కడి ప్రతి కుటుంబం వాటర్ can తీసుకువెళుతుంది. ఒక క్యాన్ 7 రూపాయల ధరకు అమ్మితే రోజుకు 14,000 రూపాయలు. అన్ని ఖర్చులు పోయి తర్వాత నెలకు 2 లక్షల వరకు ఆదాయం ఉంటుంది. మినరల్ వాటర్ ప్లాంట్కు కావాల్సినవి మంచినీటి లభ్యత బాగా ఉన్న స్థలం, ప్లాంట్ నిర్మాణం, ప్లాంట్ మిషనరీ, డెలివరీ వాహనాలు, వాటర్ క్యాన్లు, ప్యాకేజింగ్ కవర్లు, రెవెన్యూ వ్యయం, ISO certification, ఉద్యోగం చేసే వాళ్ళ జీతాలు, డెలివరీ వాహనాల ఆయిల్, ఇన్సూరెన్స్, మెయింటెనెన్స్, విద్యుత్ ఛార్జీలు, ప్లాంట్ మిషనరీ నిర్వహణ, స్థల వ్యయం, ఇటువంటి ఖర్చులు ఉంటాయి. ప్లాంట్ మెషినరీకి, క్యాన్ల స్టోరేజీ, ఇతరత్ర వాటికి కనీసం 600 చదరపు అడుగుల నిర్మాణం కావాలి. పని చేయడానికి 7 ఉద్యోగులు ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.